ఢిల్లీలో జరిగిన బాంబు పేలుళ్లపై జరిగిన సంఘటనను నిరసిస్తూ సత్యసాయి జిల్లా హిందూపురంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కూటమి శ్రేణులు, విద్యార్థులు భారీ ఎత్తున పాల్గొని శాంతియుత ర్యాలీ నిర్వహించారు. ఢిల్లీలో జరిగిన బాంబు పేలుళ్ల ఘటనలో దాదాపు పన్నెండు మంది చనిపోవడం జరిగింది. ఈ సంఘటనకు నిరసనగా వారి ఆత్మకు శాంతి చేకూరాలి అని హిందూపురంలో టీడీపీ శ్రేణులు శాంతియుత ర్యాలీ చే శాంతియుత ర్యాలీ చేపట్టారు. ఉగ్రవాదులను ఉరితీయాలి అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వ్యక్తిగత కార్యదర్శులు శ్రీనివాసులు, సురేంద్ర, బాలాజీ, టీడీపీ పట్టణ అధ్యక్షులు ప్రెస్ వెంకటేష్, అమర్, ఎన్బీకే రాము, సీనియర్ నాయకులు నాగరాజు, దుర్గా, నవీన్, మోద శివ పెద్ద సంఖ్యలో విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు శాంతి ర్యాలీ నిర్వహించడం జరిగింది. కూటమి ప్రభుత్వం తరపున ముష్కరాలను, ఢిల్లీలో బాంబులు పేల్చినటువంటి ముష్కరాలను, టెర్రరిస్టులు వాళ్ళను వెంటనే శిక్షించి ఉరితీయాలని మేము ప్రజల తరపున, మా కూటమి ప్రభుత్వం తరపున డిమాండ్ చేస్తున్నాము.
మొన్న ఢిల్లీలో జరిగినటువంటి సంఘటన నిజంగా ఇది దురదృష్టకరం. ఇటువంటి సంఘటన మళ్ళీ జరగకుండా ఉగ్రవాదుల్ని కఠినంగా శిక్షించాలని కోరుకుంటూ ఈరోజు హిందూపురంలో ఈ మన నందమూరి బాలకృష్ణ గారి సూచనల మేరకు ఈ ర్యాలీ చేయడం జరిగింది. కనుక మీరందరూ ముందు ముందు ఇటువంటి సంఘటనలు జరగకుండా కేంద్ర ప్రభుత్వం తప్పనిసరిగా సరైన నిర్ణయం తీసుకోవాలని కోరుకుంటూ కూటమి ప్రభుత్వం వాటికి మద్దతు తెలుపుతుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. Thank you.